రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రమేష్. మనం వచ్చేసి ఇది తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ గట్కాస్ ఘట్కేసర్ దగ్గర Oushapur విలేజ్లో Telangana AGRO Nursery దగ్గర ఉన్నాం. అయితే మన నర్సరీలకు వచ్చేసి అన్ని రకాల ఫ్రూట్స్, ఎవెన్యూ ప్లాంటేషన్, పండ్ల మొక్కలు, అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి మనకు మన దగ్గర. అయితే ప్రస్తుతం దాని వాటి యొక్క రేట్లు, వాటి ఏజ్ అవన్నీ ఒకసారి చూద్దాం. Welcome to Telangana agro nursery. మన Telangana AGRO Nursery వచ్చేసి దగ్గర దగ్గరగా ఏడు ఏడు ఎకరాల్లో ఉంటుంది. దీంతో పాటు ఇంకో బ్రాంచ్ మన హైవే మీద కూడా ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక యాభై నుంచి అరవై రకాల పండ్ల మొక్కలు, show plants, venture, avenue plantation, మరి పూలు, పండ్లు, వీటితో పాటు రైతులకు ప్రత్యేకంగా ఇచ్చే పండ్ల మొక్కలు మన దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి. వీటితో పాటు మన దగ్గర ఉన్న అన్ని రకాల మొక్కలు రేట్లతో సహా ఒకసారి చూద్దాం. మన నర్సరీ వచ్చేసి గత ఇరవై సంవత్సరాల నుంచి ఉందండి. అంటే దగ్గర దగ్గర రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు దాకా కొనసాగుతుంది. ఇంతకుముందు వచ్చేసి మా ఫాదర్స్, మా మదర్ చూసుకునేవాళ్ళు. రెండు వేల పదిహేను పదహారు దగ్గర నుంచి నేనే సొంతంగా చూసుకోవడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు ఒక రెండు ఎకరాల నర్సరీ ఉండేది, అది కూడా ఇప్పుడు కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు దాంతోపాటు కొంచెం రైతులకు కానీ, ఫామ్ హౌస్ వాళ్ళకి కానీ, ఎవెన్యూ ప్లాంటేషన్స్ కానీ వా వాళ్ళందరికీ కొంచెం తక్కువ ధరలో హోల్సేల్గా, అంటే బయట నర్సరీ కంటే కొంచెం తక్కువగా ఇద్దాం అనే ఉద్దేశంతో ఇది ప్రారంభించడం జరుగుతుంది. అయితే మొదట్లో కూడా నేను ఇది చిన్నగా ఒక ఎకరంతోనే స్టార్ట్ చేశాను. ఇక అందులోనే ఉన్న అందులో మెల్లమెల్లగా మెల్లమెల్లగా దీన్ని ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది ఎకరాల దాకా పెంచడం జరిగింది. ఇక్కడ మనకు దగ్గర దగ్గర అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి మనకు. అవి కూడా కొంచెం హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి. ఇప్పుడు వచ్చి మనం నర్సరీ ఎంట్రన్స్లో ఉన్నామండి. మెయిన్గా ఎంట్రన్స్లో మనకు వచ్చి మనకు వచ్చేసి బార్డర్ మొక్కలు ఉంటాయి. ఆ బార్డర్ మొక్కల్లో ముఖ్యంగా దూరంతా కానీ, అకల్యప కానీ, పెండానస్ కానీ, రెడ్ నైట్ క్వీన్ కానీ, టేకోమా కానీ ఇవన్నీ మొక్కలు ఉంటాయి. ఈ మొక్కలు వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి థర్టీ ఫైవ్, ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్లో దొరుకుతాయి. అవి కూడా చిన్న సైజు మొక్కలు అవన్నీ. వీటితో పాటు కొన్ని ఫార్మ్స్ మొక్కలు కానీ, మన బార్డర్లో వేసుకునే బ్యాంబూ మొక్కలు కానీ ఇవన్నీ దొరుకుతాయి. వీటితో పాటు మన దగ్గరకు వచ్చేసి అప్పుడప్పుడు ఫార్మర్స్ కానీ, మరి అగ్రికల్చర్ స్టూడెంట్స్ కూడా మన నర్సరీకి వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళ వాళ్ళకు ఉన్న డౌట్స్ కానీ నేను క్లారిఫై చేయడం, లేక ఒక మొక్కకు కావాల్సిన సమస్యలు ఏమైనా చెప్తే వాటి వాటికి తగిన జాగ్రత్తలు కూడా ఎలా తీసుకోవాలని నేను కంటిన్యూగా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఒకవేళ రాని వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఫోన్ కాంటాక్ట్లు కూడా చేస్తూ ఉంటారు. వాటి వాళ్ళకు కూడా మనకు అందుబాటులో ఉంటాం వాళ్ళకు కూడా. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నటువంటి మొక్క వచ్చేసి ఆర్కే ఫామ్ అండి. ఇది ఇది చాలా కాలం నుంచి మన దగ్గర అందుబాటులో ఉంది. దీని ఏజ్ వచ్చేసి ప్రస్తుతం రెండు సంవత్సరాల మొక్క. ఇది ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనం అమ్మడం జరుగుతుంది. ఇందులో వన్ ఇయర్ మొక్క, టూ ఇయర్స్ మొక్క కూడా ఉంటుంది. ఇది మెయిన్గా ఇండోర్ వెరైటీ. ఇది అంటే కొంచెం సెమీ షేడ్లో ఉన్నా కూడా ఉంటుంది. కంప్లీట్గా ఎండబడేసరికి ఏమై ఏమవుతుందంటే ఇది కొంచెం ఆకులు కూడా కొంచెం ప పచ్చబడిపోతుంది అన్నట్టు. అదే మీరు కంప్లీట్గా కొంచెం ఎండబడకుండా ఉంటే కొంచెం గ్రీనరీ ఇట్లా చూసినా కొంచెం గ్రీన్గా ఎక్కువ అవుతూ ఉంటుంది ఇది. అందుకని మేము చెట్టు కింద ఉంచామన్నట్టు ఈ వెరైటీ వచ్చేసి. ఈ వెరైటీ వచ్చేసి తమలపాకు అండి. ఇది ఈ తమలపాకు మొక్క వచ్చేసి మూడు నెలల మొక్క ఇది. ఇది చాలా ఇండ్లలో తులసి మొక్కలతో పాటు ఇప్పుడు తమలపాకు కూడా వేయడం జరుగుతుంది. ఇది కొంచెం మన పాన్ టైపు, పాన్ బయట అమ్మే పాన్ టైపు రకం లాగానే ఉంటుంది. ఇది వచ్చేసి టేస్ట్ కూడా సేమ్ దాని మాదిరే ఉంటుందండి ఇది కూడా. ఈ మొక్కలు వచ్చేసి బ్యాంబూ అండి. బ్యాంబూ వచ్చేసి మన దగ్గర మూడు నుంచి నాలుగు రకాల మధ్యలో ఉంటుంది. ఇది వచ్చేసి బుద్ధ బ్యాంబూ. ఇది బుద్ధ బ్యాంబూ, గ్రీన్ బ్యాంబూ మరియు గోల్డెన్ బ్యాంబూ. ఇది మెయిన్గా కాంపౌండ్ వాల్కు టైప్లో ఈ మొక్క పెడతారు. మరి ఆక్సిజన్ పర్పస్లో కూడా ఈ మొక్కను ఎక్కువగా పెడతా ఉంటారు. గోల్డెన్ బ్యాంబూ వచ్చేసి షో పర్పస్ మరియు కమర్షియల్ కమర్షియల్ టైప్ కూడా పెడతా ఉంటారు అన్నట్టు. అది వచ్చేసి త్రీ టు ఫోర్ ఇయర్స్ మధ్యలో దానికి కర్ర రేటు రావడం జరుగుతుంది. ఒక్కసారి పెట్టుకుంటే దగ్గర దగ్గర దాని లైఫ్ టైం వచ్చేసి నలభై నుంచి యాభై సంవత్సరాల మధ్య వరకు ఉంటుందండి. దానికి మళ్ళీ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదన్నట్టు. రెగ్యులర్గా సైడ్ నుంచి ఒక ఒక స్టిక్ కొట్టేసేసరికి మళ్ళీ సైడ్ నుంచి దానికి పిలకలు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి అన్నట్టు. అది రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ అది. ఇప్పుడు మన నర్సరీలకు వచ్చేసి ఫామ్ హౌస్లకు సంబంధించి, వెంచర్లకు సంబంధించి, మరి ఇంటి ముందట పెట్టే షో ప్లాంట్కు సంబంధించిన మొక్కలు చూద్దాం. ఈ మొక్కలు వచ్చేసి ఫాస్టల్ ఫామ్ అండి. ఇవి ఇవి త్రీ ఇయర్స్ మొక్కలు. ఇవి ఇవి వన్ ఇయర్ మొక్కలు, టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ మొక్కలు మన దగ్గర దొరుకుతాయి. మెయిన్గా ఇది ఇది ఏంటంటే ఇవి పెట్ట ఇవి పెట్టడం ద్వారా డైరెక్ట్గా మీరు ఎప్పుడో పెట్టిన మొక్కల్లాగా కనబడుతుంటాయి అన్నట్టు. ఇవి వచ్చి ఫాస్టల్ ఫామ్. ఇది ఇవి వచ్చి మన దగ్గర సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేట్లో అమ్ముతూ ఉంటాం మనం. చాలామంది మన పాత పాత సామెత ఒకటి ఉందండి, ఊరుకు చెరువందం గట్టుకు చెట్టందం అన్నట్టుగా. ఈ మొక్క వచ్చేసి టర్మిలియా. ఇది ఇది మెయిన్గా గ్రామ పంచాయతీ వాళ్ళు మధ్యలో చాలా మొక్కలు పెట్టారు. మరి హైవే ముందు హైవే మీద కూడా మరి వెంచర్లో కూడా ఈ మొక్క ఎక్కువ పెడతా ఉంటారు. దీని పర్పస్ ఏంటంటే ఇది మొత్తం గ్రీనరీ, మరి స్టెప్ బై స్టెప్, ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ వచ్చే మొక్క ఇది. ఇప్పుడు ఇది వచ్చేసి త్రీ ఇయర్స్ మొక్క ఉంటుంది మన దగ్గర. ఇది ఇందులోనే వన్ ఇయర్ మొక్కలు కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇది ఒక ఒక సంవత్సరంన్నర సంవత్సరంన్నర తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత దీనికి వాటర్ పెట్టాల్సిన అవసరం లేదు. దానంతట అదే బ్రతకగల కెపాసిటీ ఉన్న మొక్క అండి ఇది. దీంతోపాటు ఇంకా వేరే రకాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనం కొత్తగా కట్టుకున్న ఇంట్లోకి కొంచెం ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల వేరే పెద్ద పెద్ద చెట్లు పెట్టలే పెట్టలేకపోతారు. వాళ్ళకు కొంచెం షో పర్పస్లో కొంచెం మంచి మొక్క ఉండాలంటే ఇది మిర్చి గ్రీన్ వేసుకోవచ్చు అండి. ఇది ఇది వచ్చేసి స్లోగా స్లో పెరుగుదల ఉన్న మొక్క. ఇది స్లో గ్రోతింగ్ ఉంటుంది. స్టార్టింగ్ స్టేజ్ వచ్చేసి ఒక ఆరు ఫీట్ల నుంచి స్టార్ట్ అవుతుంది ఇది మొక్క. ఇది కూడా మనకు మూడు సంవత్సరాల మొక్కలు దొరుకుతుంది. దీని పేరు వచ్చేసి మిర్చి గ్రీన్. ఈ మొక్క మీకు ప్రత్యేకంగా వేరే దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదని చాలామంది కడియం కానీ ఇటు సంగారెడ్డి కానీ ఇంకా బయట ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. మీకు మన తెలంగాణ అగ్రో నర్సరీలో కూడా ఈ మొక్కలు దొరుకుతాయి. అది కూడా కొంచెం సేమ్ ప్రైస్లోనే ఉంటాయి మనకు మొక్కలు వచ్చేసి. దీని రేట్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి ఇది మిర్చి గ్రీన్. ఇందులో మనకు హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఈ మొక్కలు. ఇప్పుడు మనకి ఇది కనబడే మొక్క వచ్చేసి కొబ్బరి అండి. ఈ కొబ్బరిలో కూడా మనకు దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు రకాలు ఉన్నాయి. అందులో సంవత్సరం మొక్క నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఉంటాయి. అయితే ఈ రకం వచ్చేసి చెన్నంగి. ఈ చెన్నంగి అనేది మూడు సంవత్సరాల మొక్క ఇది.
ఇది ఇప్పటి నుంచి ఖచ్చితంగా మూడు సంవత్సరాల లోపు వచ్చే కాయ స్టార్ట్ అవుతుంది. ఇది ఒక చెట్టుకు వచ్చేసి వంద నుంచి నూట యాభై కాయలు కాసే కెపాసిటీ ఉన్న మొక్క ఇది. మరియు four hundred to five hundred M L water ఖచ్చితంగా ఉంటుందండి. ఇది మన ఆంధ్రాలో స్పెషల్ అన్నట్టు, ఇది మన ఆంధ్ర స్పెషల్ అని కూడా అంటాము. మరి ఇంకోటి ఏంటంటే మన ఆంధ్ర ఆంధ్ర సైడ్ కానీ మన తెలంగాణ సైడ్ కానీ కొబ్బరి చెట్టును ఇంటి పెద్ద కొడుకుతో పోలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంటి ఒక ఇంటికి పెద్ద కొడుకు అనేవాడు ఎలాంటి వాడో తోటకి కూడా కొబ్బరి చెట్టు కూడా అలాంటిదే అన్నట్టు. చాలామంది ఒక అపోహ ఉంది, మన తెలంగాణలో కొబ్బరి చెట్టు కొబ్బరి అనేది అంత సక్సెస్ రావటం లేదనేది. ఎందుకంటే పెడితేనే దాని గురించి తెలిసేది అన్నట్టు, ఎవరు పెట్టకపోతే ఏం తెలుస్తుంది దాని గురించి. ఇంకోటి ఏంటంటే ఇది పెట్ట కొబ్బరి మొక్కలు పెట్టడం వల్ల దీంతో వచ్చే లాభాలు వంద రకాలుగా ఉంటాయండి. ఇది ఇది కింద కాడ నుంచి పైన పైన ఉండే స్థాయి వరకు మొత్తం లాభాలు కలిగి ఉంటాయి. ఇది కొబ్బరి మన ఇంట్లో మనం ఇంట్లో ఊడ్చుకునే చీపురు దగ్గర నుంచి మరి ఇంకొక మొక్కకి కావాల్సిన ఎరువును కూడా అందించే కెపాసిటీ ఉన్న మొక్క అండి ఇది. పొలం కలిగిన ప్రతి రైతులు కూడా ఒక ఈ మొక్క వేసుకుంటే సరే మీరు చూడకపోవచ్చు కానీ మీ పిల్లలకైనా వాటి కావాల్సిన ఆరోగ్యకరమైన నీళ్ళని ఇవ్వడం జరుగుతుంది. చాలామంది పొలం కలిగిన రైతులు కౌలుకి ఇవ్వడంతో పాటు అక్కడక్కడ ఈ కొబ్బరి మొక్కలు ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకి ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ చెన్నంగి రకం వచ్చేసి మూడు సంవత్సరాల్లో కా కాయ కాసే రకం ఇది. ఒక చెట్టుకు దగ్గర దగ్గరగా రెండు వందలు మూడు వందల కాయలు కాస్తాయని బయట అంటారు కానీ అంత జరగవండి మన వాతావరణానికి. ఒక అప్రాక్సిమేట్లీ ఒక వంద నుంచి నూట యాభై కాయలు కాస్తాయని అనుకుందాం ఒక చెట్టుకు. అలా ఒక ఇరవై మొక్కలు పెట్టడం ద్వారా ఒక చెట్టుకి పది ఒక చెట్టు కాయ మన దగ్గరలో పది రూపాయలకు అమ్ముకున్నా సరే కానీ ఇరవై మొక్కల ద్వారా సంవత్సరానికి యాభై నుంచి యాభై నుంచి అరవై వేల మధ్యలో స్పెషల్ ఇన్కమ్ కూడా మనం రాబడి సంపాదించవచ్చు దీంతో. అందుకనే చాలా వరకు రైతులు బయట బయట కొబ్బరిలో చాలా రస మోసాలు జరుగుతూ ఉంటాయి. మన నర్సరీ ఏంటంటే స్పెషల్గా కొబ్బరి మరియు కొబ్బరి మామిడికి మాత్రమే స్పెషల్. వీటితో పాటు ఇతర మొక్కలు కూడా రా చేయడం జరుగుతుంది. మీరు వచ్చి తెలంగాణ ఆగ్రో నర్సరీలో నమ్మకంగా వచ్చి కొబ్బరి మొక్కలు తీ తీసుకెళ్ళొచ్చు మీరు భరోసాగా. అది నా భరోసా. అది ఈ చెన్నంగి రకం వచ్చేసి మూడు నుంచి నాలుగు ఫీట్లకి అందుకుంటుందండి. ఇది మనము కూర్చొని కానీ నిలబడి తెంపుకునే స్థాయి వరకు ఉంటుంది. ఇది ఇది మొక్కకి మొక్కకి మధ్య పదిహేను నుంచి ఇరవై ఫీట్ల మధ్యలో ఒక మొక్క పెట్టాలి. మరియు ఎకరానికి వచ్చేసి వంద నుంచి నూట నూట ఇరవై మొక్కలు ఈజీగా పడతాయండి ఇవి. వీటితో పాటు మలేషియన్ గ్రీన్ రాఫ్ట్, గంగా బొండం, చౌకట్ ఆరెంజ్, చౌకట్ ఎల్లో, ఇంకా ఐదు రకాలు కూడా మనం తమిళనాడు నుంచి స్పెషల్గా తెప్పించడం జరుగుతుంది. అవి వన్ ఇయర్ మొక్కలు మన దగ్గర దొరుకుతాయి. అవి వాటి రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై మధ్యలో దొరుకుతుంది. వీటితో పాటు డి ఇంటూ టీ అనే రకం ఉంటుంది. అంటే గంగా బొండం కానీ, డీజే సంపూర్ణ కానీ మరియు డి ఇంటూ టీ, ఈ మూడు రకాలు ఒకటే అండి. ఈ మూడిట్లో మన దగ్గర డి ఇంటూ టీ అనేది స్పెషల్గా దొరుకుతుంది. దాని ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు సంవత్సరం మొక్క. అది ఈ మొక్కలు వచ్చేసి రైడర్ మిర్చి అండి. ఇది ఇది ఈ మధ్య కాలంలో మన దగ్గరకు వచ్చిన మొక్క. ఇది మన మన రాష్ట్రంలో వచ్చిన మొక్క. ఇది ఇది మెయిన్గా కొత్తగా కట్టిన హా మాల్స్ కానీ, స్కూల్స్ కానీ, ఫామ్ హౌస్ కానీ వాటి ఎంట్రన్స్లో ఇది పచ్చదనానికి ఇది బాగుంటుంది. ఇది మీరు వేరే వేరే షేప్లో కూడా కట్ కట్ చేసుకోవచ్చు. ఈ మొక్క కూడా మనకు సంవత్సరం నుంచి రెండు సంవత్సరం మూడు సంవత్సరాల మధ్యలో దొరుకుతుంది. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో చిన్న మొక్క అయితే నూట యాభై నుంచి రెండు వందల యాభై మధ్యలో ఉంటుంది. మన మొక్కల్లో ఈ రైడర్ మిర్చి అనేది బాగా పచ్చగా ఉండే మొక్క అండి. ఇది ఈ పచ్చగా ఉండే మొక్క మన ఎంట్రన్స్లో హైవే వెంబడి పెట్టడం వల్ల దూరం నుంచి వెళ్ళే వాళ్ళకు కూడా కొంచెం ప్రశాంతతగా కానీ కొంచెం పాజిటివ్ వైబ్స్ కూడా వస్తుంది. ఇంకోటి కలర్ థియరీ ప్రకారం మనము గ్రీన్ కానీ ఎల్లో కానీ కొంచెం ఎక్కువగా చూడడం వల్ల మనకు మనిషికి అనేది ఆకలి కూడా పెరగడం జరుగుతుంది. ఇది నేను చెప్పింది కాదండి, పెద్దలు చెప్పింది ఇది. ఇవి వచ్చేసి అరటి అండి. ఇది ఇది వచ్చేసి థాయ్ అరటి అంటాం, లేకపోతే ఇంపోర్టెడ్ అరటి ఇది. ఇవి వీటికి అరటి గెలలు అనేవి రావు, ఓన్లీ షో పర్పస్లో మాత్రమే ఇప్పుడు ఇప్పుడు వాడుతున్నారు. ఇది ఇది ఈ కింద స్టమ్ వచ్చేసి కూడా మొత్తం ఎర్ర ఎర్రగా మారిపోతుంది. హైట్ అవుతున్న కొద్దీ దీని అందం కూడా పెరుగుతూ ఉంటుంది. నార్మల్ అరటిలో వచ్చేసి మన దగ్గర మూడు నుంచి నాలుగు రకాలు ఉంటాయి. చక్కెర గెలి కానీ, అమృతపాణి కానీ, ఇంకోటి బుస్సావలి కానీ, ఈ మూడు రకాలు కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇంకోటి కూర అరటి కూడా మన దగ్గర ఉంటుంది. ఈ నార్మల్ అరటి వచ్చేసి అరవై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి ఇంపోర్టెడ్ మాత్రం కొంచెం రేట్ ఎక్కువ అండి. ఇవి వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల మధ్యలో దొరుకుతాయి. ఇప్పుడు ఇవి బ్యాంబూలో వచ్చేసి బుద్ధ బ్యాంబూ, స్టిక్ బ్యాంబూ అంటామండి ఇది. ఇవి చూడడానికి ఒక స్టిక్ మాదిరిగా ఉంటుంది, పైనంతా ఆకులతో ఉంటుంది. దీన్ని ఇంట్లో పెట్టడం వల్ల దీనికి మనకు ఆక్సిజన్ ఎక్కువగా దొరుకుతుంది. ఇప్పుడు మనకు మామిడి తర్వాత ఎక్కువగా ఆక్సిజన్ ఇచ్చేది బ్యాంబూ మొక్కలే అండి. దగ్గర దగ్గర సిక్స్టీ పర్సెంట్ దాకా ఇది మనం ఆక్సిజన్ తీసుకోవచ్చు దీని ద్వారా మనకు. ఇది షో పర్పస్తో పాటు ఇది బార్డర్ లెవెల్లో పెట్టుకోవచ్చు, మరి షో పర్పస్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు మన మన నర్సరీలో ఇంకొక ఎగ్జాటిక్ వెరైటీ అండి ఇది. ఇవి రెడ్ ఫామ్, ఇది రెడ్ ఫామ్ వ్యాక్స్ ఫామ్ అంటారు. ఇది ఇది మనకు ఇంతకుముందు బయట దేశాల నుంచి ఇది ఇంపోర్టెడ్ ఇంపోర్ట్ చేసిన మొక్క ఇది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఒక కింద ఫామ్ వచ్చేసి కింద కాడ వచ్చేసి ఎర్ర ఎరుపు రంగులో ఉంటుంది, ఆకులు వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది పెరుగుతున్న కొద్దీ దీనికి అందం కూడా అలాగే పెరుగుతూ ఉంటుంది. దీని రేట్ వచ్చేసి మనకు పదిహేను వందల నుంచి ఇరవై ఐదు వందల మధ్యలో ఉంటుంది ఇది. అంటే మొక్క హైట్ని బట్టి ఇది రేట్ చేంజ్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఇది ఒక ఇంట్లో దీన్ని ఇది ఇది పెట్టడం వల్ల ఒక ఇంటి యొక్క వాతావరణం మారిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఈ మొక్కను చూడడం వల్ల కూడా మనకు కొంచెం పాజిటివ్ వైబ్స్ కూడా వస్తూ ఉంటాయి.